క్రీస్తు నామమున అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రియమైన వార్లారా, ఈరోజు మనకి శుభ శుక్రవారం అని మనం ఈ కార్యక్రమం జరిపిస్తున్నాం కదండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డారు. దేనికోసం అంటే మన అందరి పాపాల కోసం, మన అందరికీ రక్షణ కలగాలి. అంటే మనమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవుని కోసం కూడా ఆయన ఈనాడు చంపబడ్డారు. దేనికోసం అంటే మనం రక్షింపబడాలి, ఈ లోకం నుండి తిరిగి ఆయన సిద్ధపరిచిన లోకానికి వెళ్ళాలని ఆశ కలిగి తండ్రి తన సొంత కుమారుని ఈ లోకానికి పంపించి సిలువయాగం అయ్యేలాగా ఆ కార్యక్రమాన్ని జరిపించారండి. ఇందులో మనకి మొదటగా ఇవ్వబడిన మాట చదువుకుందాం ఒకసారి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదవండి ఒకసారి. యేసు తండ్రి
తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. చాలమ్మా. ప్రియమైన వార్లారా, క్రీస్తు ఈ లోకంలో బ్రతికిన సంవత్సరాలు ఎన్ని అంటే ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితకాలం ఈ లోకంలో బ్రతికారండి. తర్వాత ఆయన మూడున్నర సంవత్సరాల కాలం బాగా ఎక్కువగా ఆయన కష్టపడిన కాలం, ఈ లోకంలో సేవ చేసిన కాలం. ఏమండి, ఆయన ముప్పై సంవత్సరాల బ్రతుకులో ఎన్నో మాటలు చెప్పారు. ఏమండి, పన్నెండు సంవత్సరాల కాలంలోనే ఆయన దేవాలయంలో పెద్దల దగ్గర కూర్చున్న విధానంగా మనం చదువుకోగలం కొన్ని మాటల్లో. అలాగే ఆయన ముప్పై సంవత్సరాల్లో చెప్పిన మాటలు గొప్పవే. అలాగే ఆయన మూడున్నర సంవత్సరాల కాలంలో చేసిన క్రియలు కూడా చాలా గొప్పవే. కానీ ఇవన్నిటికంటే గొప్ప కార్యక్రమాలు, ఇవన్నిటికంటే గొప్ప మాటలు సిలువలో చెప్పబడిన ఏడు మాటలకి మనకి ప్రాధాన్యంగా నిలిచిపోయాయండి. నిజంగా అందులో చెప్పబడిన మాట, మొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనక క్షమించు అని అంటున్నారండి. నిజంగానండి, ఆయన్ని కొరడాలతో కొట్టిన వారిని సైతం, ఆయన మోము మీద ఉమ్ము వేసిన వారిని సైతం, అలాగే ఆయనకి ముళ్ళు కిరీటం పెట్టిన వారిని సైతం, నిజంగా ఆనాటి ప్రజలు ఎంతో మంది నిలవబడ్డారు. ఆయన ఒక ఖైదీగా నిలవబెట్టిన రోజున ఆయన ఏమన్నారంటే, ప్రజలందరూ నిలవబడి సిలువేయండి సిలువేయండి అన్నారు. అంటే తప్పే కాదండి, తప్పే కదా వాళ్ళు చేస్తున్న పని. కానీ వాళ్ళని ఏమన్నారంటే, యేసయ్య వీరేం చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించండి. తెలియక చేశారంటారా? నిజంగానండి, ఆయన క్షమించండి అని మాట ఎందును గూర్చి చెప్తున్నారంటే, ఆ మాట నిజంగా మీరు, నేను, మనం ఈ మాటకి క్షమించే మనసు కలిగి ఉండాలని, మనం నేర్చుకోవాలని ఉద్దేశంతో ఆయన ఈ మాట చెప్తున్నారండి. మళ్ళీ చదువుకుందాం ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం ఒకసారి.
వారు ఆయన వస్త్రములు పంచుకునుటకై చీట్లు వేసిరి. ఏమండి చాలమ్మా, వారు ఆయన వస్త్రములు పంచుకునుటకై సిద్ధపడ్డారండి. ఏం చేశారంటే ఆయన్ని హేళన చేస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఆయన్ని ఎంతమంది అయితే బాధ పెట్టారో వాళ్ళందరినీ కూడా, ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా చేస్తున్న పనికి తప్పు చేస్తున్నారు వీళ్ళు, తండ్రి శిక్షించు అని మాట చెప్పట్లేదు, కానీ వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అని అడుగుతున్నారండి. నిజంగా మన పట్ల కూడానండి, ఎవరైనా గనక ఏదైనా చేశారనుకోండి, మనం ఏమంటాం? ఏమండి తండ్రి వీరిని క్షమించు అనే మనసు మనకి కలిగి ఉంటుందా అంటే, ఏమండి అలాంటి మనసు కలిగిన వారు చాలా కొంతమందే కనిపిస్తారు మనకి. నిజంగా మనమైతే ఏం ప్రార్థన చేస్తాం? ఆనాడు యేసయ్య ప్రార్థిస్తున్నారు ఏమని అంటే, వీరేం చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించు అని ఆయన నేర్పిస్తున్నారు మనకి అలా ఉండమని. కానీ మనమైతే ఏ విధంగా ఆలోచిస్తామంటే, వీళ్ళు నా పట్ల ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు, వీళ్ళ మీదకి నీ అగ్ని దిగి రావాలి దేవుడా తండ్రి, వీళ్ళకి ఏదో ఒకటి జరగాలి తండ్రి అనేసి మనం ఒక విధంగా మనసులో ఆలోచించుకునే వారంగా ఒక్కొక్క విషయంలో మనం ఉంటామండి. అలా ఉండకూడదు అని యేసయ్య అంత కష్టంలో ఉండి చనిపోతాననే స్టేజ్లో ఉండి కూడా ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, ఇంత గొప్ప కార్యక్రమం చేసిన వాళ్ళని, ఇంత చెడ్డ కార్యక్రమం చేసిన వాళ్ళని కూడా వీరిని క్షమించు అనే మాట చెప్పగలుగుతున్నారు. ఎందుకు అంటే ఆయన త్యాగం ఈ లోకానికి అంత అవసరం కాబట్టి, ఆయన మాట ఈ లోకానికి అంత అవసరం కాబట్టి. ఏమండి ఆ మాటకి అప్పటి వరకు ఇరువురు దొంగల మధ్యలో కావచ్చు, అలాగే ఆ సమాజంలో ఉన్నవారి మధ్యన కావచ్చు, ఎన్నో సంఘటనలు జరిగాయి. సిలువకు వచ్చినంత వరకు ఎన్నో మాటలు అన్నారు ఆయన్ని. సిలువ ఎక్కిన తర్వాత కూడా దొంగలు కూడా ఎన్నో మాటలు అన్నారు ఆయన్ని అన్నారు. కానీ యేసుప్రభు మాటకండి ఒక దొంగ మారిపోయాడు. ఏమయ్యాడంటే ఈయన క్షమించు అనే మాటకి, అయ్యో మనం ఇలాంటి తప్పులు చేసి ఇక్కడికి వచ్చామే, కానీ ఈయన ఏ తప్పు చేయలేదు, కానీ ఇక్కడికి వచ్చారు ఈయన, అయినా సరే ఏమంటున్నారంటే ఆయన వాళ్ళు వాళ్ళంతా చూస్తున్నారు, కార్యక్రమం జరుగుతున్నదంతా చూస్తున్నారు, యేసులో ఏ తప్పిదము లేకపోయినా ఈయన్ని సిలువేసేస్తున్నారు అనేసి ఒక ఆయనకి ఆయన మనసులోనే ప్రేరేపణ కలిగింది. కలిగి ఆయన మారిపోయాడండి, సిలువ మీద మారిపోయాడని రాయబడి ఉంది ఇక్కడ. నిజంగా మనం కూడా ఆలోచిస్తేనండి, యేసుక్రీస్తు వారికి ఉన్న మనసు మనకి కూడా కలిగి ఉండాలి అని యేసయ్య ఆశ కలిగి ఉన్నాడండి. నిజంగా ఓ మాట చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చదువుకుందామండి. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
నేను పరలోక పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
నిజంగానండి, ప్రార్థన ఏం చేయాలంట? మనల్ని హింసించే వారి కొరకంట. ఏమండి, ఈనాడు యేసు ప్రభు వారి గురించి ఆలోచిస్తుంటేనండి, ఆయనలాగా ఏమైనా మనకి ముళ్ళు కిరీటం పెట్టారా? లేదండి. ఆయన శరీరం పొలం దున్నబడినట్లు దున్నబడిందని రాయబడింది. అలాంటి శ్రమ ఏమైనా మనం కలిగి ఉన్నామా మనం ఇతరుల పట్ల? ఎవరంటే మన స్నేహితులే కావచ్చు, మన బంధువులే కావచ్చు, మన ఇరుగు పొరుగు వారే కావచ్చు, ఎవరి వలనైనా మనకి ఒక శ్రమ వచ్చింది అంటే ఆ శ్రమకి క్రీస్తు పడినంత శ్రమ మనం ఏనాడైనా పడ్డామా అండి? అంటే ఏనాడు పడలేదు, లేదు కదా. ఏం చేస్తున్నారు, ఏం పడుతున్నారు బాధ అంటే ఏమీ లేదు. మహా అయితే ఒక మాట పడి ఉంటామేమో, లేకపోతే ఒక ఎవరి వల్ల చెప్పిన మాటలకి మనం మాట పడి ఉంటామేమో, బాధపడుతున్నామేమో, మన హృదయం నొప్పి వచ్చిందేమో. ఏమండి, అలాంటి విషయాలు కలిగి ఉన్నా సరే క్రీస్తుతో మనం పోల్చుకుంటేనండి, క్రీస్తు సిలువపై ఎలాంటి ఇబ్బంది పడ్డారు? ఏమండి, మనల్ని ఏమైనా ఒక మ్రాను మీద పెట్టి రెండు మేకలు కొట్టేశారా అంటే లేదండి. ఎలాంటి బాధపడ్డామంటే ఒక మాటకి బాధపడతాం, ఒక ఎవరైనా చెప్పిన దానికి మనం బాధపడతామండి. నిజంగా యేసుప్రభు వారు ఏం ఏం చెప్తున్నారంటే, ఏమంటున్నారమ్మా నలభై నాలుగో వచనంలో? మనమంట శత్రువుని ప్రేమించాలి. ఏమండి, అదే మాటని క్రీస్తు వారు సిలువలో మరలా చూపిస్తున్నారు. క్షమించండి, ప్రజలందరి గురించి ప్రార్థన చేస్తున్నారు. అక్కడ ఎవరైతే ఉన్నారో అధికారులు కావచ్చు, ఆయన సిలువ వేయమన్న ప్రజలు కావచ్చు, ఆయనతో ఉన్నవారు కావచ్చు, ఆయన ఏమంటున్నారంటే క్షమించండి, వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు. ఆనాడు సిలువ వేసినప్పుడు వీరు సిలువ వేయడానికి కారణం వారికి ప్రజలకి తెలియదంటారా? తెలిసే సిలువ వేస్తున్నారంటారా? తెలియక సిలువ వేస్తున్నారంటారా? ఒక మాట చెప్పండి. మనం ఆలోచించగలిగితే వారు తెలియకే సిలువ వేస్తున్నారు. ఎందుకంటే యేసయ్య చెప్తున్నాడు కదండి ఆ మాట, వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు. నిజమేనండి. ఎందుకంటే యేసయ్య చెప్తున్నాడు వాళ్ళకి తెలియదురా బాబు అనేసి. నిజంగా ఏం చేస్తున్నారో తెలియదు కాబట్టి తండ్రిని క్షమించమని వేడుకుంటున్నారు. తెలిసి చేశారనుకోండి తండ్రిని క్షమాపణ అడిగే అవకాశం ఇంక లేదు. ఎందుకంటే మనము తెలియక చేసిన పాపాలు కొన్ని ఉంటాయి, తెలిసి చేసిన పాపాలు కొన్ని ఉంటాయి. తెలియక చేసిన పాపానికి క్షమాపణ ఉంది, కానీ తెలిసి చేసిన పాపానికి క్షమాపణ లేదు అని కొన్ని మాటలు చెప్పబడ్డాయండి. నిజంగా మనకి అన్నీ తెలిసి కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలండి. నిజంగా మనం ఆలోచించగలిగితే శత్రువులను ప్రేమించే మనసు కలిగి ఉండాలని యేసయ్య మనతో ఈనాడు మాట్లాడుతున్నారండి. నిజంగా ఎలా ఉండాలి అంటేనండి, ఒక గాంధీ గారిని మనం ముందుగా పెట్టుకోవాలి. ఎందుకు అంటే యేసయ్య మాటలు, ఆయన లండన్లో బారిస్టర్ చదువుకునేటప్పుడు అంట ఆయన బైబిల్ చదివారు. ఆయన చదివిన చదివారు అని ఎలా చెప్పగలము అంటేనండి, ఆయన ఒక మాట చెప్పారండి ఈ లోకంలో బ్రతికున్నప్పుడు. గాంధీ మనందరికీ తెలుసు కదండి. ఎలా తెలుసు అంటే ఎంతోమంది చెప్పిన మాటల విధంగా మనం తెలుసు. ఆనాడు మనం పుట్టకపోయినా అలాంటిది యేసయ్య మాటలు ఆయన ఏం చెప్పాడంటే, కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించమని చెప్పారు. ఆయనకి ఎలా తెలుసు అంటేనండి, ఆయనకి యేసయ్య మాటలు అర్థమయ్యాయి. ఏమండి, ఆనాడు ఆయన ఈ లోకానికి వస్తే, ఈ దేశానికి వస్తే ఆయనకి ఏం కనబడిందంటే, ఆయన మన దేశాన్ని ఇంగ్లీష్ వాళ్ళు దొరలు ఆక్రమించుకున్నట్లుగా, దానిని విడిచి వెళ్ళలేనట్లుగా ఆనాడు కనిపిస్తే ఎన్నో సత్యాగ్రహాలు చేశారండి. ఎన్నో విధాలుగా వాళ్ళతో ఫైట్ చేశారు. కానీ వీళ్ళు తిరిగి ఫైట్ చేస్తే కుదరలేదు. ఎలా కుదిరింది అంటేనండి, క్షమించే గుణం ఎప్పుడైతే కలిగి ఉన్నాడో, క్షమించే గుణం ఎప్పుడైతే ఆయనలోకి వచ్చిందో ఆ టైంలోని క్షమాపణతో ఈ దేశాన్ని గెలుచుకున్నారండి. మన ఇంట్లోనే ఏదైనా గొడవ జరిగిందనుకోండి, భార్యాభర్తలే అనుకుందాం, వీళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగితే ఇద్దరు ఒకేలా ఫైట్ చేశారనుకోండి, అప్పుడు ఏమైనా ఉంటుందా శాంతం అంటే? ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఒక మాట అంటే వీళ్ళు ఒక మాట అంటారు. ఇంకా భర్తకి కోపం వస్తే కొట్టే అవకాశం కూడా ఉండొచ్చు. ఏమండి, నిజంగా అదే కనుక అయితే భర్త కానీ లేదంటే భార్య కానీ ఇద్దరిలో ఎవరొకరు సైలెంట్ అయ్యారనుకోండి, ఆ తిట్టుకున్నప్పుడు లేకపోతే ఏదైనా మాట్లాడుకున్నప్పుడు సైలెంట్ అయ్యారనుకోండి ఇద్దరిలో ఎవరో ఒకరు, అప్పుడు ఏమవుతుందంటే నాలుగు మాటలన్నా తిరిగి ఒక మాట రాలేదు కాబట్టి ఎవరో ఒకరు కామ్ అయిపోతారు. ఇంకా ఇద్దరు కూడా కామ్ అయిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఆ సమస్యని తెలుసుకొని ఇద్దరు క్షమాపణ చెప్పుకునే అవకాశం కూడా దొరుకుతుందండి. ఎందుకంటే నేను ఇన్ని మాటలన్నా సరే నన్ను తిరిగి అనలేదు కదా, నన్ను క్షమించు అని అడిగే అవకాశం ఉంటుందండి. కొంతమంది మనసులు బాగోకపోతే ఖచ్చితంగా అడిగే అవకాశం ఉండదేమో కానీ కంపల్సరీ తొంభై తొమ్మిది శాతం మంది మాత్రం ఖచ్చితంగా అలా అడిగే అవకాశం ఉంటుందండి. నిజంగా అదేవిధంగా గాంధీ గారు ఈ లోకానికి స్వాతంత్రం తేవడానికి కారణం ఏమైంది అంటే, ఆయన కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించమన్నారు. ఆయన వెనకున్న వారికి కూడా అదే చెప్పారు, ఒరే ఆడు కొడితే నువ్వు తిరిగి కొట్టకు, వాడు తుపాకీ గురి పెడితే నువ్వు తిరిగి గురి పెట్టకు, నువ్వేం చేయాలంటే వాడిని క్షమించు, వాడు కొడతాడా క్షమించు, వెళ్ళిపో. రెండో రోజు నుండి వాడే మారిపోతాడు. అలా మారిపోయి మేము మీ దేశాన్ని మీకు అప్పచెప్పేస్తున్నాం అనేసి దొరలు మన దేశాన్ని విడిచిపెట్టి స్వతంత్రులుగా చేసి వెళ్ళిపోయారండి. అదే స్వతంత్రాన్ని మనకి ఇవ్వాలని యేసయ్య ఆశపడుతున్నాడు.
ఇలాంటి క్షమించే మనసు ఉంటేనండి అవతల వ్యక్తికి కూడా మనసు మారిపోతుందని నిరూపించాడండి. ఉదాహరణకి మొట్టమొదటి మాటగా మనకి యేసయ్య నేర్పించిన మాట క్షమించడం. అలా క్షమించే గుణం కలగగానే సిలువ మీద దొంగ మారిపోయాడండి. అలాగా మనం క్షమించే మనసు కలిగి ఉంటే ఏమవుతుంది అంటే అంటేనండి నిజంగా చెప్తున్నాను, ఈరోజు మనం ఎన్నో సువార్త కార్యక్రమాలు చేయొచ్చు, ఎన్నో దేవుని మాటలు చెప్పి ఉండొచ్చు. అవన్నిటికంటే ముందుగుంటా మనం మన శత్రువుని, స్నేహితుల్ని, శత్రువుని అనకండి పోనీ స్నేహితుల్ని ఏదైనా మన పట్ల తప్పిదం జరిగి ఉంటే వారిని క్షమించామనుకోండి, రెండోసారి కూడా మన పట్ల తప్పు చేయొచ్చు, మూడోసారి కూడా మన పట్ల తప్పు చేయొచ్చు. కానీ ఎన్నిసార్లైనా సరే మనం క్షమించే గుణం కలిగి ఉన్నాం అనుకోండి, ఆ క్షమాపణకి ఈడేంటి ఇన్నిసార్లు నేను ఇలా హింసిస్తున్నా, ఇన్నిసార్లు ఇన్ని మాటలంటున్నా, ఈడేంటి అసలు క్షమించేస్తున్నాడు, నా మీద కోపడట్లేదు అంటే వీడికి ఎందుకు ఇంత మనసు కలిగింది అంటే క్రీస్తు వారి పట్ల ఈ మనసు కలిగింది అని చెప్పి ఆ మాటకి క్రీస్తులోనికి వచ్చే అవకాశం ఉంటుందండి. హల్లెలూయా. నిజంగా చెప్తున్నానండి ఈ మాట. ఏమండి, ఒక పాపి మారాలి అంటేనండి సువార్త ఎంతైతే ముఖ్యమో ముఖ్యంగా మనలో ఉండే ప్రవర్తన కూడా అంతే ముఖ్యమని క్రీస్తు ప్రభువారు నేర్పించారు. ఈ మాటను బట్టి నేను కూడా ఈనాడు ఆ మాట నేర్చుకున్నానండి. ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం.